హాయ్ అండి, welcome back to Sravanthi kitchen. ఈరోజు వీడియోలో మన తెలుగువారి కమ్మనైన మామిడికాయ పులిహోర ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను. ఈ పులిహోర తక్కువ టైంలో ఎక్కువ రుచితో పిల్లలు సైతం చూసి చేసుకునే విధంగా అయితే ఉండబోతుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ మామిడికాయ పులిహోర ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే తెలుసుకుందాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులోకి 4 స్పూన్ల ఆయిల్ తీసుకొని, ఆయిల్ వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకొని మనము వీటిని దోరగా వేయించుకోవాలి. ఈ పల్లీలు చిటపటలాడే టైంలో ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల పోపు దినుసులు అయితే వేస్తున్నాను. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని మనము వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ పోపు దినుసులు వచ్చేసి శనగపప్పు, మినప్పప్పు, పెద్ద ఆవాలు వేసుకున్నాను. జీలకర్ర అయితే వెయ్యలేదు. మనకు పెద్ద ఆవాలు వేయడం వల్ల మామిడికాయ పులిహోరకు చాలా టేస్ట్ వస్తుందని నేనైతే పెద్ద ఆవాలే వేశాను. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి పసుపు వేసుకొని మొత్తంగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి పుల్ల పుల్లగా ఉండే మామిడికాయ తురుమైతే వేశాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తంగా ఆయిల్ సపరేటు అయిన తర్వాత, పచ్చి వాసన మొత్తం పోయిన తర్వాత దాదాపుగా ఒక 2-3 మినిట్స్ వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా 2-3 మినిట్స్ తర్వాత ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోయిన తర్వాత ఇందులోకి ముందుగా వండి పెట్టుకున్న అన్నము వేసుకొని మొత్తంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము ఈ రైస్ని ఒక 2-3 నిమిషాల పాటు స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, చాలా అంటే చాలా సింపుల్గా మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. మనకి ఈ సీజన్లో మామిడికాయలు ఎక్కువగా దొరుకుతాయి కనుక ఒక్కసారైనా ఈ మామిడికాయ పులిహోర నేను చేసిన విధంగా చేసుకొని తినండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతకీ నేను చేసిన ఈ మామిడికాయ పులిహోర మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.